రిస్క్ పడంది ఏ పని కాదు. అయితే దీంట్లో రిస్క్ ఉంటుంది, ప్లస్ ఎమ్మటే డబ్బు వస్తుంది, ఆదాయం ఉంటుంది.
అన్నీ ఉంటాయి.
వాటిలలోనూ రిస్క్ పడ్డా కూడా ఓ టైంకు ఇప్పుడు పొలం ఉందనుకోండి, కోసి మీదేసినాక ఒక తుఫాను లేసింది అనుకో, నీళ్ళకి దేవులాడుకో.
పోతుందన్నమాట అట్లా. ఇప్పుడు ఇది జామకాయ తోట పెట్టారు కదా, దీంట్లో ఎన్ని రకాల్స్ ఉంటాయి? అంటే ఏ రకం ఏ రకం తెచ్చారు మీరు?
దీంట్లో అంటే మేము ఒకటి వైటు, ఒకటి పింకు.
ఒకటి వైట్, ఒకటి పింక్,
అయితే యాక్చువల్గా తైవాన్ పింక్ అని తెచ్చినాం.
తైవాన్ పింక్,
అయితే దాంట్లో కల్తీతోని కొన్ని వైట్ వచ్చినాయి, వైట్ వచ్చినాయి.
కొన్ని వైట్ వచ్చినాయి.
కానీ ఇప్పుడు దీంతో బీపీ, షుగరు షుగరు యాక్చువల్గా కరోనా వచ్చిన టైంలో జామకాయలు ఎక్కువ వాడను ఎక్కువ, కానీ అప్పుడు జామకాయలు దొరకలే.
బీపీ, షుగర్ అవును ఎక్కువ లేవులే. అవును
ఇప్పుడు కూడా ఈ తోట పెట్టినా కదా, నేను కూడా టమాటా పెడతాను. ఇప్పుడు టమాటా ఇరవై కేజీలు కొనబోయి ముప్పై కేజీలు కొనబోతే ఇప్పుడు ఆ ఇరవై అమ్ముడు పోకముందు ముప్పై అమ్ముడు పోతాను.
పోతాను.
ఈ ముప్పై ప్రజెంట్ ఇప్పుడు షుగర్ బీపీ పోను మంచి మే నెల ఏప్రిల్ ఉంటుందా
ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏంటంటే అవును ఇప్పుడున్న సమస్యల ద్వారా షుగర్లు బీపీలు అందరికీ దాదాపు ఉన్నది.
బీపీలు, మళ్ళా ఏప్రిల్ మే నెలలు ఉన్నప్పుడు జనానికి ఆహారం అనేది తినబుద్ధి అవుతలేదు. అప్పుడు పండ్ల మీద ముసలోళ్ళకి ఇట్లయితే పండ్ల మీదనే ఉంటారు మొత్తం.
అవునవును ఇలా పండ్ల మీద పడతారు. అవును
అప్పుడు పండ్ల మీదనే చాలా వరకు ఉంటారు. దాని గురించి షుగరు బీపీ కంట్రోల్తో ఇప్పుడు డాక్టర్లు మళ్ళీ ప్లస్ పాయింట్ ఏంది తెలుసా, ఇప్పుడు చేపులు కానీ, ఈ బత్తాయిలు కానీ, అరటి పండ్లు కానీ, సంత్రాలు కానీ వీటిని ఏం చేస్తారంటే జనాలు గుత్త బేరం బట్టి దూరగా మామూలు మామూలు కాయలు తీసుకొచ్చే వాళ్ళు ఏంటంటే కెమికల్ వాటర్ కలిపి ఆ వాటర్ చల్లితే ఎమ్మటే పండు అవుతుంది.
ఇప్పుడు షుగర్ బీపీ కూడా ఇవి కంట్రోల్ అవుతుంది అన్నమాట. అంటే మనం ఏ జా జామకాయ ఏం తింటాంలే అని అనుకుంటాం, కానీ దీని వల్ల ఉపయోగాలు కూడా ఉన్నాయి చాలా. అవును
అయితే ఇప్పుడు దీంట్లో నువ్వు అట్ట చల్లితే ఈ పండు కావు.
కావు
అయితే నీకు ఇప్పుడు ఆ వాటర్తో కెమికల్తో పండు ఇవ్వకుండా వేసే పండు అంటే ఇప్పుడు ఈ జామకాయ ఒకటే.
జామకాయలే.
మీరు అరటి పండ్లు చూడండి, వాళ్ళ వాళ్ళ కాడ ఉన్నంతసేపే మంచిగా ఉంటుంది. మీరు కొనుక్కొని రండి, తెల్లారి ఎత్తారికి ఎమ్మటే ఖరాబ్ అయిపోతాయి.
అవునవును మన దగ్గర తెచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఖరాబ్ అయిపోతాయి.
అయితే
అంటే మనం జామకాయలు ఏంది అంటే తిన అంటే తినడం అందరికీ తెలుసు, కాకపోతే దీనివల్ల ఉండదు.
తినడం కానీ దీంట్లో కెమికల్తో పండ పెట్టేది ఉండదు.
ఇది న్యాచురల్గా చెట్టు మించే తీసుకొచ్చి డైరెక్ట్ మనకు రైతు అంటే తిని సేల్ చేస్తారు.
కెమికల్ వేయకుండా చెట్టు మించి పండాలి. ఇగో ఇప్పుడు ఈ కాయ ఉంది, ఇంక ఇది పాకానికి రానే రాలే. ఇప్పుడు ఈ కాయ ఇంకా పాకానికి రానే రాలే. మరి మనకు ఇప్పుడు దీన్ని కొనబోయి ఏం కెమికల్ అయితే ఎట్లా పండ పెడతాం?
ఏం పండలేదు, ఇది ఆటోమేటిక్గా చెట్టు మీదనే పండు కావాలి.
అయితే చెట్టు మీద అట్లా అనుకుంటే ఇప్పుడు ఇన్ని కాయలు ఇగో ఇప్పుడు చూడండి, ఇగో ఈ కాయల్లో పాకానికి వచ్చింది ఒకటి. ఇంకో చూడండి, ఇగో ఇల్లు, ఇగో ఇది,
అవును
ఇగో ఈ కాయ చూడండి ఎంత పాకానికి వచ్చిందో.
అవును
అయితే పాకం అనేది ఎట్లా ఏర్పడుతుంది అంటే ఇప్పుడు ఇది ఇంత చిన్నగా ఉంది, ఏజ్ బాగా వచ్చి పాకం అయింది.
అవును
ఇప్పుడు ఇంత పెద్దగా అవి వచ్చినాయా? మరి దాన్ని తెంపలేం కదా మనం.
రాలేదు ఇంకా తెంపలేం అంతే.
అగో అది మరి అట్లా అనుకుంటే ఇవాళ రేటు ఉందని వాటిని కూడా తెంపి అమ్ముకోవచ్చుగా, అట్లా ఉండదు.
అవును కానీ పండైన దాన్ని మాత్రమే అమ్మి మనం డైరెక్ట్ చెట్టు నుంచి తీసుకెళ్ళి సేల్ చేస్తాం అంతే.
అయితే దీన్ని ఇప్పుడు ఇప్పుడు టమాటాలు కూడా వాటిని ఏం చేస్తారు, మిట మిట ఎటుకాని టైంలో ఏసీలల్లో పెట్టి బయటికి తీసి ఎమ్మటే, అయితే ఎమ్మటే వాటిని వాటర్ మందులు కలిపి వాటర్లో నీళ్ళల్లో దేవి మళ్ళీ వేసినాం అనుకో కెమికల్లా మొత్తం రెడ్ కలర్ ఇచ్చేది.
అవును అందుకని అవి మొత్తం ఖరాబ్ అయిపోతున్నాయి ఇప్పుడు టమాటాలు. రెడ్ కలర్ వచ్చి.
అయితే వాటిని ఎటుకాని సమయంలో మనం మిర్చి స్టోరేజ్ రూములు ఉంటాయా, వాటిలలో పేపర్లు వేసి ప్యాక్ చేస్తారు.
అవునవును
అవి అయ్యే పేపర్లు ప్యాక్ చేస్తారు.
ఆహా
ఇప్పుడు ఎటుకాని టైంలో తీసి వంద రూపాయలు యాభై రూపాయలు కేజీ అంటాం.
అవునవును
అప్పుడు మళ్ళీ కెమికల్ వాళ్ళు పోసి తీసి మళ్ళీ వీటిలలో స్టేరాలు వేసి ప్యాక్ చేస్తారు.
ఓకే. కానీ ఇప్పుడు ఈ జామ జామకాయ తినడం వల్ల కూడా బీపీ, షుగర్ ఇలాంటివన్నీ కూడా మనం కంట్రోల్లో ఉండొచ్చు.
బీపీ షుగరు అన్నిటికన్నీ కంట్రోల్ అవుతుంది. కరోనా అప్పుడు అసలు దొరకనే దొరకలేదు, దొరకనే దొరకలేదు అప్పుడైతే.
తినాలి ఇలాంటివి కూడా మంచి మంచి. మనం కూడా కొత్త కొత్తగా పంటలు పెట్టుకొని కొత్త కొత్తవి కూడా మనం నేర్చుకొని మనము ఎట్లాంటి ఎక్కువ లాస్ కాకుండా మనం కూడా బెనిఫిట్ అయ్యేటట్టు చూసుకుంటా మనం పంట పండించుకోవాలన్నమాట.
అయితే మాకిప్పుడు మళ్ళీ ఇటు మాకు ఇప్పుడు కోతల బెడద బాగుండే.
కోతులు
నేను సొంతంగా అప్పుడు ఈ మూడు ఎకరాలకు ఐదు లక్షలు పెట్టి సోలార్ పెట్టించాను నేను మొత్తం.
బాగుంది. అవును. ఇప్పుడు మీరు కూడా ఇది పెట్టుకున్నారు కదా, వన్ ఎకర్ ఒక ఎకరం పెట్టుకున్నారు, సాగు చేస్తున్నారు. ఇప్పుడు మీకు బాగుంది. మీరు మీ తోటి రైతులు ఉంటారు కదా, ఇప్పుడు వాళ్ళకి మీరు ఏం సలహా ఇవ్వగలరు? పెట్టుకుంటే బాగుంటుంది, ఇలా చేసుకుంటే బాగుంటుంది, మీరు కూడా పెట్టుకోవచ్చు అని మీరేమన్నా చెప్పగలుగుతారా? చెప్పండి ఒకసారి.
మేము పెట్టుకోమంటాం. పెట్టుకోమంటే అంటే ప్రొఫెసర్ ఏంటంటే మనం చేసేది ఏంటంటే మన ఇష్టం ఉంది, మనం పెట్టినాం, ఇలా లాభాలు వస్తాయా నష్టాలు వస్తాయా అనేది ఆ రైతు ఏం చేయాలంటే మనం కూడా అతనితో సహకరించి పెట్టుకోవాలనే దృష్టి, సొంత శక్తి ఆయనలో కలిగి ఉండాలి.
ఓకే. అవును అవును.
కలిగి లేన అట్లా వాళ్ళకు కూడా పలానా అతను పెట్టిండు మనం పెడదాం అన్నాం, ఆలోనే ఉన్నాడు.
ఇంట్రా అంటే మనకు ఒక దృక్పథం ఉండాలి అని ఆలోచన ఉండాలి.
ఇప్పుడు నేను సోలార్ పెట్టిన, వాళ్ళు ఏమన్నారంటే నువ్వు యాక్చువల్గా ఎప్పటికి కూరగాయలు పండిస్తావు కాబట్టి నువ్వు ఇరవై నాలుగు గంటలు అలానే ఉంటావు, నువ్వు అమ్ముకుంటావు కాబట్టి నువ్వు పెట్టుకున్నావు సోలారు, మాకేమొద్దు అన్నారు వాళ్ళు. ఒక్కదమ్మే అట్లాంటి వాళ్ళని మనం చేయలేం చేయలేము ఇది పెట్టు.
అవును, అంతే అంతే.
అయితే దీంతో పాటు మాకు ఈ జీవామృతం ఆర్గానిక్ వ్యవసాయం కూడా ఒక సంవత్సరం నుంచి మేము ట్రైనింగ్ పోయినాం. మాతో పాటు ఇరవై మంది వచ్చి ఇన్నోళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇదంతా ఎవరు చేస్తాడు గీ రిస్క్ అని జనాలు ఏంటంటే అప్పటికప్పుడు రెడీమేడ్ రెడీమేడ్ పోయి అలా కొనుక్కొచ్చినావా, మందు పెట్టినావా, ఇవాళ యాపాకు కావాలి, ఓ మూడు కేజీలు దుస్సాలి, టైం ఇసి పెట్టుకొని దుస్సి దాన్ని మిక్సీలో గ్రైండ్ పెట్టి గుడ్డలు వేసి వడపోసి అదే గిద్ద పౌడర్ తెచ్చి ఏమిటో కొంచెం అయిపోదా?
రిస్క్ అని తిన్నామా అంతే అంతే. అదేదో పౌడర్ తీసుకుంటే అయిపోతుంది కదా, అయిపోదు.
అట్లా జనాలకు ఉన్నప్పుడు మనం చెప్పలేకపోతాం.
అవును
మళ్ళీ గవర్నమెంట్ కూడా ఏం చెప్తుందంటే జనాలకు రైతులకు పంటలు బాగా వేయండి, అదొద్దు ఇది ఇది వద్దు అదని వేయి అంటారు.
అవును
వేయన్నప్పుడు సీజన్ బట్టి రేట్లు పెంచుతారు.
అవునవును.
మిర్చి జూన్ జూలైలో నారు పోస్తాం, మిర్చి గింజలకు విపరీతమైన మిర్చి పెంచుతారు. అప్పుడు ఇరవై వేలు పదిహేను వేలు మిర్చి చేస్తారు.
అయ్యో,
తీరా ఏరుకొని మార్కెట్ పెట్టారు పదివేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు చేస్తారు.
అంటే లాస్ వస్తుంది అన్నమాట.
లాస్ ఏం లేదు, వాళ్ళు ఇత్తనం అమ్మే టైములో మన కాడున్న సరుకు పెంచుతారు.
పెంచుతారు
అప్పుడు రైతు ఏమంటాడు, ఇరవై వేలు మిర్చి పోతుంది అని వాడు ఎకరం మొక్కజొన్న వేస్తాడు, రెండు ఎకరాలు తోటే పెడతాడు.
అంటే. అవునవును అవును, అదే.
అయితే ఇట్లా కూడా దెబ్బతింటారు రైతులు. రెండు ఎకరాల తోట పెట్టినాక ఈ రెండు ఎకరాలు పండినాక ఏమవుతుంది?
కాబట్టి ఏదైనా కానీ పెట్టాలంటే మనకు అంతే నా ఈ అంటే రిస్క్ తీసుకుందే ఏ పని కూడా తొందరగా కాదు.
వాని సొంత శక్తితోని రైతుకు ఊహ కలిగి ఉండాలి. కాదు.
కాబట్టి కొంచెం ప్రే పని అనేది ప్రేమతో చేసుకోవాలి, ఓపికతో చేసుకుంటే మనకు కూడా బెనిఫిట్స్ ఉంటాయి.
ఇదే దాంట్లో కూడా ఒక్కటి మేడం నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇంత తోట ఉంది, నేను ఇవాళ యాభై రూపాయల కేజీ అమ్ముకుంటాను. నాకు యాభై కిలోలు అమ్ముకున్నా ఓ ఇరవై ఐదు వందలు వస్తాయి మాట, ఐదు ఐదులు ఇరవై ఐదు వందలు వస్తాయి.
అంతే
ఈ ఇరవై ఐదు వందలలో యాభై కేజీలు ఇక్కడ కూకొని నేను అతనికి పోతే వాడు ఇరవై రూపాయల కేజీ తీసుకోపోతాడు.
అంతే.
ఇరవై ఐదు వందలు ఎక్కడ మాట, నాకు పదిహేను వెయ్యి రూపాయలు ఎక్కడ.
అవునవును.
అయితే ఈ లెక్కలో కూడా కొందరు ఏం చేసిండ్రు, మేము కూరగాయలు పెట్టేటప్పుడు కూడా కొందరు బెండ పెట్టారు మా ఊళ్ళోనే, కూరగాయలు మంచిగానే ఉంటుందని బెండ పెట్టి ఒక్క కాయ అమ్మకుండా కూడా గొర్రెలకు పోసారు. అయితే అట్లా ఏమనంటే
మనల్ని మ- మన శక్తితో పాటు మనం నడుచుకోవాలి ఫస్ట్. అది.
ఇప్పుడు దీంట్లో ఇంకా అవగాహన పడ్డది ఏంటంటే రైతులు కూరగాయల మీద బాగా పడ్డారు. అయితే ఏం పండనప్పుడు ఒకడు పది కిలోల బెండకాయ పండించిండు అనుకో, అది నలభై రూపాయల కిలో అమ్ముకున్నాడు అనుకో, పదినాలుగు నాలుగు అరే ఇదే మంచిగా ఉందిరా అని మళ్ళీ వాడు వచ్చే అరెకరం పోతాడు, అది ఎవరు కొనట్లేదు కదా.
అవునవును.
దాంతో మళ్ళీ నీ ఏం కూరగాయలు. అయితే దీనికి మార్కెట్ ఉంటుంది.
ఒకటే దాన్ని కాకుండా మనం మార్కెట్లో లేని దాన్ని మనం ఏది ముందుకెళ్ళాలి, ఇప్పుడు మార్కెట్లో ప్రజెంట్ ఏం లేదు, దాన్ని మనం ఏది ముందుకు తీసుకెళ్ళాలి, ఏది చేసుకోవాలి అనేది మన సొంత తెలివితోటి ఎంతో కొంత మనము నడుచుకుంటూ వెళ్ళాలని అనమాట.
నేను అది మనం తోటి రైతుల ఇప్పుడు తోటి రైతులకు చెప్తాను. ఇప్పుడు నేను పెట్టి సంవత్సరంన్నర అవుతుంది. ఇప్పుడు ఈ నాయక్పల్లి గ్రామంలో ఏ రైతు పెట్టలేకపోతాడు, వాళ్ళకు మనం చెప్పాలంటే చెప్పలేకపోతాం.
అవును అవును
ఇప్పుడు సంవత్సరంన్నర అంటే ఇంకో అతను ఆయన పెట్టిండని మనం ఆరు నెలలకు ఒకటి పెడుతూనే ఉండాలి, పెడతలే.
అవును
ఇప్పుడు గవర్నమెంట్ ఆయిల్ పామ్కు ప్రాముఖ్యత ఇచ్చింది, డ్రిప్ డిలిగేషన్ చేస్తుంది.
అవును అవును
చేస్తే వీళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు ఆయిల్ పామ్ పెట్టరు యాక్చువల్గా. అది నాలుగేండ్ల వరకు కాసేదెంతో పోయేదెంతో అది తీసినాడు ముచ్చట.
అవును
కోతల బెడదకు దాన్ని కోతులు తినేయని అలా పెడతారు.
అవును.
ఈ యాక్చువల్గా ఇప్పుడు ఈ ఆయిల్ పామ్ పెట్టిన ఈ బీళ్ళు ఉన్నాయని ఇప్పుడు యాసంగి మొక్కజొన్న వేసేది వందల కోతులు ఉన్నాయి. ఒక్క కంకి కూడా ఇరుసుకోకుండా కోతలు వదిలిపెట్టిన రోజులు కూడా ఉన్నాయి.
కాకపోతే ఏంటంటే మనము లేని దాన్ని మనము మన చేతనైనంత వరకు లేని దాన్ని ఏందనేది కొత్తది క్రియేట్ చేసుకుంటా ముందుకెళ్ళాలి.
అట్లా
ఉన్నదాన్ని పట్టుకొని అట్లా ఉండొద్దు అన్నమాట కొత్తగా.
అయితే ఇప్పుడు దీంట్లో కూడా జనాలు మనం కష్టపడి చేసిన ఏముండదు. ఇప్పుడు టమాటా ఉంది, నేను స్కేకింగ్ అని పైన పద్ధతి కట్టిన కాయని ఖరాబు కాదు భూమి కానది
ఉమ్.
అది ఎక్కడ ఇది?
అమ్మ అని నేను పది రూపాయలు ఎక్కువ పెంచిన అనుకో, ఏ నీది వేరే టమాటా అంటారు వాళ్ళు.
సరే తాత, ఇంత మంచి ఇంత మంచి తోట పెట్టి మాకు ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు.
విన్నారా?
ఒక ఎకరం తోట పెట్టి మీ తోటి రైతులకు ఇలాంటి సలహాలు ఇచ్చి దీనికి ఎలాంటి ఎలాంటి ఏమన్నా పురుగులు ఏమన్నా అంటుకున్నా ఇలాంటి మంచి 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 విషయాలు మాకు చెప్పినందుకు ధన్యవాదాలు తాత.
ఓకే, thank you madam, ధన్యవాదాలు.
Thank you. Taste కూడా బాగున్నాయి.
టేస్టే ఉంటాయి
ఇది ఇరిగేస్తుంది మంట, ఈ మండ ఇరిగేస్తుంది. వదన ఆపక.
దీన్ని బాగా కాదు
ఇదిగో. వావ్, సూపర్ కదా.
ఇక్కడికి మాకు గురువు.